ఏమో కానీ చనిపోయిన తర్వాత విభేదించడం మంచిది కాదు అని ఒక అభిప్రాయంతోనే వాళ్ళకి ఇస్తామంటే కూడా ఏమని చెప్పినా మంత్రిగా. ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పారు, తమ్మునికి మండలి చైర్మన్ ఇస్తాను, వారికి మంత్రిగా ఇస్తున్నా, కాంపెన్సేట్ చేస్తున్నాము ఇద్దరికి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత మేము అడిగిన పరిస్థితుల్లో సార్ మంత్రిగా ఇస్తున్నారు, సంతోషం, మేము కూడా కాదనడం లేదు, వాళ్ళని కూడా స్వాగతిస్తున్నాం, కానీ వచ్చే ఎమ్మెల్యే ఎలక్షన్స్ విషయంలో ఏదో దయచేసి తేల్చండి అని చెప్పి అడగటం జరిగింది. ఆ రోజు కూడా ముఖ్యమంత్రి గారు మీరు అడ్జస్ట్ కావాల్సిందే, కొంత సాక్రిఫైస్ చేయాల్సిందే పార్టీ కోసం, మీరు వదలాలని చెప్పడం జరిగింది. సార్ టికెట్ తెలుగుదేశం నుండి నేను పోటీ చేశాను. ఆ రోజు ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి తమ్ముడు ఓడిపోయాడు, నేను కూడా ఓడిపోయినాం, చాలా వరకు ఎంత ఖర్చు పెట్టుకున్నాం కూడా మీకు తెలుసు. కార్యకర్తలను కూడా ఆ రోజు అన్ని రకాలుగా పార్టీ బాగలేని పరిస్థితుల్లో వచ్చి ఒక పార్టీ బిల్డప్ చేశాం. మరి అలాంటి పరిస్థితుల్లో దయచేసి తెలుగుదేశం నుండి పోటీ చేసి ఓడిపోయినాం కాబట్టి ఈ సీటు మాకే ఇవ్వండి అని అడగడం జరిగింది. తిరిగి మమ్మల్ని కూర్చోబెట్టిన తర్వాత 2-3 సార్లు కూడా టికెట్ మీకు మనకే ఇస్తాం, మీకే ఇస్తాం అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. కానీ ఏది కూడా ఇంతవరకు డిక్లేర్ కాలా. ఈ మధ్య పరిస్థితుల్లోనే వాళ్ళు ఏదో కాంప్రమైజ్ కు మాట్లాడుకుంటున్నారు, కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి అని కూడా తెలిసింది. కాంప్రమైజ్ అవటానికి, రాజీ కావటానికి కూడా నాకేం అభ్యంతరం లేదు. వాళ్ళు నిజంగా వచ్చిన ముఖ్యమంత్రి అయిన తర్వాత కలిసిమెలిసి పోయినట్టే మేము కూడా ఒక సంవత్సరంన్నరకు ఏముందిలే ఎలక్షను, కళ్ళు మూసుకుంటే వస్తుంది, తర్వాత ఆలోచన చేస్తాంలే అని ఆలోచన చేసింది మేము. కానీ మన కార్యకర్తలను, ముఖ్యంగా కౌన్సిలర్స్ను, మున్సిపల్ చైర్మన్ను, అదేవిధంగా గ్రామస్థాయి లీడర్లను, మండల ప్రెసిడెంట్స్ను, లేకుంటే ఎంపీటీసీ సర్పంచ్లను, లేకపోతే నాయకులకు సంబంధించిన గ్రామ నాయకులను ఇబ్బంది పెడుతూ Silpa Mohan Reddy ఏది చెప్పినా ఆ పని చేయొద్దు, మీరు ఆ పని చేయడానికి లేదని చెప్పి శాసించడం జరిగింది వాళ్ళు. అదేవిధంగా పెన్షన్లు ఇచ్చినప్పుడు కానీ, రేషన్ కార్డులు ఇచ్చినప్పుడు కానీ, పట్టాలు ప్రకటిస్తూ ఇల్లు డిక్లేర్ చేసినప్పుడు కానీ, చైర్మన్ గారి పేరు కానీ, గౌరవనీయులు మార్క్ఫెడ్ వైస్ చైర్మన్ పిపి నాగిరెడ్డి గారి పేరు కానీ, గోస్పాడు మండలంలో ప్రహ్లాద్ రెడ్డి గారి పేరు కానీ, లేదంటే మా చైర్మన్ గారి పేరు కానీ ఎక్కడా రాలా. నా